राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए 9849105047 पर राब्ता करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ మల్లు రవికే ఇవ్వాలని టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రెటరీ ఈ.రాములు అధిష్టానాన్ని కోరారు. జిల్లా కేంద్రంలోని పీఏసీఎస్ సమావేశ హాల్లో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో రాములు మాట్లాడుతూ మల్లు అనంతరాములు కాలం నుంచి మల్లు రవి కుటుంబం ప్రజలకు ఎన్నో సేవలందించిందన్నారు. పార్టీలకు అతీతంగా మన్ననలు పొందారని తెలిపారు. మల్లు రవి నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపుకు ఎంతో కృషి చేశారని తెలిపారు. జడ్చర్లలో తాను పోటీ చేసేందుకు అవకాశం ఉన్నప్పటికీ ఎంపీగా పోటీ చేయాలన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేశారని తెలిపారు. జడ్చర్లలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు కూడా మల్లు రవి ఎంతో కృషి చేశారని తెలిపారు. మల్లు రవికి నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఇస్తే తప్పకుండా ప్రజలు, కార్యకర్తలు గెలిపించుకుంటారని తెలిపారు. ఎంపీగా గెలిచి ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో ఢిల్లీలో అధికార ప్రతినిధి పదవికి రాజీనామా చేశారని అన్నారు. రేవంత్ రెడ్డి పాదయాత్రకు మద్దతిచ్చి విజయవంతం చేశారని తెలిపారు. ముఖ్యమంత్రి పదవి కోసం సీనియర్, జూనియర్ సమస్య వచ్చినప్పుడు తన సొంత తమ్ముడిని కాదని రేవంత్ రెడ్డికే మద్దతిచ్చారని, ఆయనే సీఎం అభ్యర్థి అంటూ ప్రకటించారని గుర్తు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో AICC Nagar Kurnool parliament communication coordinator Taili Srinivasulu, Mahabubnagar జిల్లా నాయకులు ప్రవీణ్ కుమార్, మహబూబ్ నగర్ క్రిస్టియన్ నాయకుడు మిట్టు టైటస్ పాల్గొన్నారు.
అని ఆ విధంగా కొంతమంది వేరే రకంగా ప్రచారం చేస్తారు. మాలా కాదు, మాదిగా కాదు, మల్లు రవి కాంగ్రెస్, కాంగ్రెసే మల్లు రవి. దానికి కొంతమంది మాలోళ్ళు అని చెప్పడం ఇక్కడ మాలోళ్ళ కన్నా మాదిగోళ్ళే ఎక్కువ శాతం. ఇక్కడ మాదిగోళ్ళు అనుకోండి, మాలోళ్ళు అనుకోండి, తుర్కోళ్ళు అనుకోండి, రెడ్డిస్ అనుకోండి, అందరూ మంచి మల్లు రవి, దళిత గిరిజన అందరి మంచి మల్లు రవి. ఈ నాగర్కర్నూలు కాన్స్టిట్యున్సీలో గతంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఎంపీ అంటే దొరకడు, ప్రజలకు దొరకడు. మల్లు రవి పిలిస్తే మల్లు రవి ఎక్కడ చూసినా, ఏ బీదవానింటికి అయినా, ఎక్కడ పిలిచినా, ఏ నాయకుడు పిలిచినా, ఏ కార్యకర్త పిలిచినా వచ్చే నాయకుడు అంటే మల్లు రవి గారు. అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించాలి. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు గుర్తించి ఇక్కడ మా కార్యకర్తల ఆవేదనకు మల్లురవి గారు టికెట్ ఇస్తే బంపర్ మెజార్టీగా ఇక్కడ రావడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మా సునాయాసంగా పెద్ద మెజార్టీతో గెలుస్తాడు. దానికోసం అధిష్టానం ఖార్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ గుర్తించి, రేవంత్ రెడ్డి గారు కానీ గుర్తించి ఇక్కడ టికెట్ ఇవ్వాలని కోరుతూ ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
కర్నూలు పార్లమెంటు నియోజకవర్గమైన కేంద్రంలో నాగర్ కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశంకి చేసినటువంటి అన్ని పేపర్ల మిత్రులకు ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో సేవలు అందించినటువంటి డాక్టర్ మల్లు రవి గారికి కాంగ్రెస్ పార్టీ మరొకసారి టికెట్ ఇవ్వాలని మేము అందరం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి గత 50 ఏళ్ళ నుంచి వారి కుటుంబం కూడా కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ డాక్టర్ మల్లు అనంతరాము గారు ఏఐసిసి కార్యదర్శి ఉండి వారి కుటుంబం సేవలు చేసినటువంటి మహనీయులు. మరి ప్రస్తుతము పిలిస్తే పలికే మల్లురవిగా పేరొందినటువంటి మరి ఇక్కడ 3 పర్యాయ పార్లమెంటు ఎన్నికలలో విజయం సాధించి ఈ నియోజకవర్గంలో సుపరిచితుడు. మరి ఈ నియోజకవర్గంలో అన్ని పార్టీలకు అతీతంగా సేవ చేసినటువంటి మహనీయులు, అభివృద్ధి సాధించినటువంటి వ్యక్తుల మొట్టమొదటి వాడు. మరి వారు ఏ సమస్య, చిన్న సమస్య వచ్చినా వారు ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు చేయూతగా ఉండి అన్ని సమస్యలు తీర్చేటటువంటి వ్యక్తి. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కూడా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో బాగా కృషి చేసి పార్టీకి మరి సేవలు అందించి అన్ని నియోజకవర్గంలో గెలుపు కారణమైనటువంటి మల్లు రవి గారు. మరి జడ్చర్ల నియోజకవర్గంలో కూడా వారికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు పోటీ చేయకుండా మరి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి గెలుపున కృషి చేశారు. ప్రస్తుతము ఏప్రిల్ మాసంలో జరిగేటటువంటి ఎన్నికలలో వారికి నాగర్ కర్నూలు పార్లమెంటు రిజర్వ్ స్థానం నుంచి టికెట్ ఇచ్చినట్లయితే ప్రజలు సంతోషపడతారు, నాయకులు సంతోషపడతారు, ఓటర్స్ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. కావున మా యొక్క డిమాండ్ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ, మరి గ్రామాల లోపల ఉన్నటువంటి నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కోరుతూ ఉన్నారు. డాక్టర్ మల్లిరావు గారికి టికెట్ కేటాయిస్తే ఇంకా ఏమైతే అభివృద్ధి పనులు జరిగేటివి ఉన్నాయో వాటిని అతను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారు. మరి పార్టీకి కూడా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా పార్టీని వీడకుండా గత 50 సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉంటూ మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి చేదోడు వాదోడుగా ఉంటూ సలహాలు ఇస్తూ మరి ఆయనకు ఢిల్లీలో ప్రత్యేక అధికార ప్రతినిధి రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలో నియమించినప్పటికీ కూడా నేను ప్రజలల్లో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, నాగర్కర్నూలు నియోజకవర్గము నా సొంత ఇంటి లాంటిది, నేను అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సుపరిచితులను, నేను వారికే సేవలు అందించాలన్నటువంటి ఉద్దేశంతో అతడు ఆ యొక్క పదవి కూడా రాజీనామా చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ బడుగు బలహీన వర్గాల నాయకులతో పాటు ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి వారు కూడా ఆయనకు గెలుపునకు కృషి చేస్తారు. కాబట్టి ఎలాంటి ఇతర పార్టీలతోని సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, మరి అందరూ ఆయన మెచ్చినటువంటి వ్యక్తి వచ్చే పార్లమెంటు ఎన్నికలలో డాక్టర్ మల్లు రవి గారికి టికెట్ ఇవ్వాలని మేమందరము ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు, మరి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు, మరి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కోరుతూ ఉన్నారు. దీన్ని మీరు ప్రచురించి మీరు మీ వంతు సహకారం కూడా అందించాలని, మరి ఆయన చేవెళ్ళలో కూడా పోటీ చేయమని అధిష్టానము ఆయనకు పిలిపిస్తే కూడా ఆయన దానిని కూడా తిరస్కరించారు. మరి ఇప్పుడు ఆయన కోరుకుంటున్నారు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా కోరుకుంటుంది. మరి ఇక్కడ వారికి టికెట్ ఇచ్చినట్లయితే కాంగ్రెస్కు బలం చేకూరుతుంది, ఆయన రాష్ట్రంలో ఉండి సేవలు అందించేటటువంటి అవకాశం ఉంటుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల గెలుపులో ప్రతి ఒక్క ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే గెలుపులో మల్లురవి గారు ఉన్నారు. గెలుపుకు ఒక్కొక్క ఓటర్లు కలిసి, ఒక్కొక్క మండలి, ఒక్కొక్క విలేజ్ని కలిసి, ఒక్కొక్క వ్యవహారాలలో ఏ చిన్న సమస్య వచ్చినా, చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ఏ సమస్య వచ్చినా గ్రామం నుంచి మండల్ వరకు, మండల్ నుంచి కాన్స్టిట్యున్సీ వరకు, కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లా వరకు, జిల్లా నుంచి రాష్ట్రం వరకు, రాష్ట్రం దాటిపోయి దేశంలో ఉడకంగా అందరికీ సమన్వయపరుస్తూ కాంగ్రెస్ పార్టీ బతకాలని చెప్పేసి అని కోరుకున్న దాంట్లో మొట్టమొదటిగా మల్లురవి గారు ఉంటారు. అయితే రేవంత్ రెడ్డి గారి ముఖంగా తోడు నీడగా ఉన్నాడు. ఏ విధంగా అయితే మహబూబ్నగర్ పార్లమెంట్ టికెట్ని ప్రకటించారో ఆయన కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించి సీటును త్యాగం చేసి మహబూబ్నగర్ టికెట్ను దక్కించుకున్నాడు. అలాగే మల్లురవి గారు ముఖంగా గత 20 సంవత్సరాల నుంచి జడ్చర్ల కాన్స్టిట్యున్సీని కాంగ్రెస్ పార్టీని బతికించిండు. ఆయన ఉడకంగా ఎమ్మెల్యే టికెట్ను త్యాగం చేసిండు. అన్నా నీకు త్యాగం చేసినావు చేవెళ్ళకు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అని చెప్తే ఉడకంగా నాకు వద్దు, నేను నష్టం చేయదలుచుకోలేదు కాంగ్రెస్ పార్టీకి, ఎవరైనా ఒక అభ్యర్థి గెలుస్తాను, నేను మాత్రము ఎంపీగానే ఉంటానని చెప్పేసి అప్పటి నుంచి ఆయన ఎంపీగానే ఉండాలని చెప్పేసి అని మళ్ళీ పునరాలోచన చేసి 20 ఏళ్ళు అంటిపెట్టుకొని జడ్చర్ల కాన్స్టిట్యూషన్ సీటు త్యాగం చేసిండు. కాబట్టి ఆ సీటు త్యాగం చేసినందుకు నాగర్ కర్నూలు పార్లమెంటు టికెట్ని కేటాయించి గెలుపు సునాయాసంగా కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. ఏ విధంగా వస్తుందంటే ప్రతి ఒక్క ఊర్లో కానీ, మండల్లో కానీ, తాలూకాలో కానీ ఆయన కంటి పెట్టుకొని మల్లురవి అంటే జనం కోసం, ప్రజల కోసం, ప్రతి వివిధ సమస్యలపైన పనిచేసే వ్యక్తి కాబట్టి అని చెప్పేసి అని గెలుపు సునాయాసంగా ఉంటుంది. మిగతా గారికి ఎవరికి టికెట్ ఇచ్చినా గెలుపు మాత్రం సునాయాసంగా లేదు. కాబట్టి దయచేసి అధిష్టానం ఖార్గే గారు కానీ, ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీ గెలిచే నాయకునికి మాలా మాదిగా ఫీలింగ్ అనేది లేదు. ఎందుకు లేదని చెప్పేసానంటే తాను మాదిగ బిడ్డని చేసుకున్నాడు, ఆయన కొడుకుకు మాదిగ అమ్మాయిని చేసుకున్నాడు, తన బిడ్డకు మాదిగ అబ్బాయి అల్లుని చేసుకున్నాడు. కాబట్టి మాల మాదిగ ఫీలింగ్ ఆయనకి ఎక్కడ లేదు. ఏది ఏమైనా పునరాలోచన చేసి మాల అక్కడ మాది ఇక్కడ అని చెప్పేసి అనుకోకుండా కాకుండా ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఎలిజిబిలిటీ, నిజమైన ఎలిజిబిలిటీ క్యాండిడేట్ కాబట్టి దయచేసి అధిష్టానం పునరాలోచన చేసి కంపల్సరీ మల్లురవి గారికి టికెట్ ఇస్తేనే ఈ సునాయాసంగా ఈ పార్లమెంట్ సీటు గెలుచుకుంటాం తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి సీట్ ఇచ్చినా గెలుపు నల్లేరు మీద నడకనే ఉంటుందని చెప్పేసి అని కోరుకుంటూ మీ అందరికీ.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.